హాయ్ ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో డిన్నర్లోకి ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా. ఎండు రొయ్యల్ని వేయించుకొని నానబెట్టుకోవాలి. ఈ లోపు అయితే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని మగ్గించుకోవాలన్నమాట. అందులో కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు అయితే తొందరగా మగ్గిపోతాయి. ఈ లోపు మనం చింతపండుని అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఈ కాంబినేషన్స్ చేస్తారు కదా కొంతమంది, బీరకాయలు సోరకాయలు అట్లా చేస్తారు కదా రొయ్యలు. సో మీకు ఏ కాంబినేషన్లో రొయ్యల కర్రీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ ఇంకా పసుపు వేసి చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి, అంటే పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత రొయ్యల్లో ఉన్న వాటర్ పిండుకుంటూ రొయ్యలు కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో వచ్చే స్మెల్ అంటే చాలామందికి నచ్చకపోవచ్చు, బట్ నాకైతే మరీ ఫేవరెట్ కాదు, అట్లని నచ్చకుండా కూడా ఉండదన్నమాట. నార్మల్గా తింటాం ఎప్పుడైనా ఒకసారి. సో అందులోకి చిల్లీ పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం మనం తీసుకున్నది ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత అందులోకి ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అండ్ ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. So that's for the video guys, bye bye.